స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, యేసయ్యా నా స్తుతిగానమా, యేసయ్యా నా స్తుతిగానమా, స్తుతిగానమా నా యేసయ్యా. ఫ్రెండ్స్, ఈ పాట నచ్చినా, నేను పాడతాం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి. మొదట చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునా కదా? అవును కదా, చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషను మీకు వస్తుంది. నేను ఈ పాట అంతా కూడా పాడగలను, కానీ కట్ కట్లో పాడతా. ఎందుకంటే నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మరువకుము అన్నాడు దేవుడు కీర్తనాకారుడు. కానీ ఎంతమంది అసలుకి ఎవరన్నా ఏమన్నా మేలు చేస్తే గుర్తుపెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్? గుర్తుపెట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉండారా? మర్చిపోయేటట్టు ఉంటున్నారు ఇవాళ రేపు. ఎందుకంటే మతి మరుపు అనేది కాదు వాళ్ళ స్వభావం, కావాలి అనే మర్చిపోతున్నారు. మళ్ళీ పైపెచ్చు ఏమన్నా వీళ్ళు రోసంగా కలిగి అడిగితే ఏమంటారు తెలుసా? నువ్వు గాంగిచ్చేవులే అంటారు. ఒకవేళ ఇస్తే కూడా తీసుకొని నువ్వు గాంగిచ్చేవాలంటే అది ఎంత హృదయం బాధపడిద్ది. అందుకే ఈ సమస్యలన్నీ లేకుండా ఉండాలి అంటే దేవునికి మొరపెట్టుకోవాలా. లేవన్నాను ప్రభా, నా కాడ ఉండయి కానీ లేవన్నాను అని చెప్పేవాళ్ళు చాలామంది అంటారు. కానీ నేను దానికి కూడా ఒప్పుకోను.
దేవుని బిడ్డవి అని నువ్వు ప్రూఫ్ చూపించుకోవాలంటే వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలా. వాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలా, నువ్వు ఇచ్చేటట్టు ఇవ్వద్దు, వద్దనుకునేటట్టు అయినా ఇవ్వు, పర్వాలే, తీసుకుంటారు. ఎందుకంటే ఇవ్వాలి అని ఇవ్వు, ఇవ్వ ఇవ్వరు అన్నట్టుగా నీ మనసులో అనుకొని ఇచ్చేయి. ఒకవేళ మేలు చేయదలుచుకుంటే అప్పుడే నీ కృపకి నీకు ప్రతిఫలం ఉంటుంది. ఇప్పుడు నేను ఇంకొక వచనం పాడుతున్నా. నీ కృపను పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ కృపను పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ నామ ఘనతకే నా శాశ్వత నీ కృపతో, నీ నామ ఘనతకే నా శాశ్వత నీ కృపతో నన్ను నింపితివా, నన్ను నింపితివా. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా. చూడు, ఎవరెవరికి ఏ కృపలు ఇవ్వాలో దేవుడికి తెలుసు. నువ్వు ఇచ్చుట నీ వంతైతే సహాయం చేయుట నా వంతు అని దేవుడు చెప్తాడు. నిన్ను నేను ఇచ్చువానిగా చేస్తా కానీ నిన్ను అడుక్కునే దానిలాగా చేయనని మన ప్రభువే వాగ్దానం చేశాడు. అలా మనం ఇచ్చువారిలాగా ఉన్నామనుకో, మన కృపలు ఎక్కడికి పోవు ఫ్రెండ్స్. అవునా కాదా? ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే తెలిసిద్ది అది, ఆ బాధ ఏందో. నేనైతే కొంతమందికి డబ్బులు ఇచ్చి ఇప్పటికి పద్నాలుగు సంవత్సరాలు అయింది. కానీ ఇప్పుడు కూడా వాళ్ళకి కరగటల మనసు. పద్నాలుగు సంవత్సరాల మించి కూడా వాళ్ళ కాడే పెట్టుకున్నారు. అవి కాసిన కాదు కూసిన కాదు. అయినా మనసు చంపుకొని ఎదురు చూస్తూనే ఉండ దేవుడి కోసం. దేవుడు ఏమన్నాడు? సమయానికే నేను సహాయం చేస్తాను అన్నాడు. ఆ సమయం ఇప్పుడు చెప్పలేదు మనకి దేవుడే. సమయానికి అది మీకు ఎప్పుడు కావాలో అప్పుడు ఇచ్చువాడు నేనే అన్నాడని నేను ఎదురు చూస్తూ ఉండా. దేవుడు నాకు ఎప్పుడు దయచేస్తాడో అప్పుడు దాకా కళ్ళు తెరిచి ఎదురు చూస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అడుగుతున్నా మధ్య మధ్యలో అడగకుండా ఉండలేదు. కొన్ని పెట్టుకుంటా, కొన్ని గొడవలు కూడా పెట్టుకుంటా, అడుగుతాను, గొడవలు కూడా పెట్టుకుంటా. మానక మా మరవక విసుకక దేవుణ్ణి కూడా అడుగుతున్నా. నేను ఎప్పుడు ఆ కృపను పొందుకుంటానో నాకే తెలియట్లేదు ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ఇచ్చుంటే ఓర్పుతో సహనంతో ఉండండి. అయ్యే దేవుడు తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మనకు ఫలమిస్తాడు. అవునా కాదా? అవునన్న వాళ్ళైతే నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరికీ ప్రైజ్ లాడ్, ప్రైజ్ లాడ్.